అందరి బడ్జెట్ ను దృష్టిలో పెట్టుకుని శ్రీ సత్యంజీ గ్రూప్ వారు NH 16 కి దగ్గరగా కాగితాలపూడి జంక్షన్ సమీపాన మనుబోలులో Shri Satyanji highway home city venture ని తీర్చిదిద్దారు. కమర్షియల్ ప్లాట్లు కొన్ని మాత్రమే కలవు. మరింత సమాచారం కోసం ఈ కింది ఫోన్ నంబర్లను సంప్రదించగలరు.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
పెద్దోడా,
చిన్నోడా,
కామాక్షి సమేత సోమేశ్వర స్వామి ఆలయం సోమశిలలో ఉన్నటువంటి ఆలయానికైతే ఇవాళ రావడం జరిగింది.
ఆహా, ఉన్నా బా, ఎంత ప్రత్యేకమైన దేవాలయం నాయన, పుణ్యవంతుల.
ఇప్పుడు ఎంతో పెద్ద వరదలు వచ్చి ఇక్కడ ఉండే డ్యామ్ కంటే పైపెచ్చు మోతాదులో ఇక్కడ సరిపోని క్వాంటిటీ ఏదైతే ఉందో దానికి మించి 2 పెచ్చులు రెట్లు ఎక్కువ ఆ పక్క అన్నమయ్య డ్యామ్ తెగిపోయి ఇక్కడికొచ్చితే ఆ నీళ్ల ప్రవాహానికి
నీటి క్వాంటిటీ ఇక్కడ ఇదంతా ఫ్లడ్ లాగా ఏర్పడింది కదా.
ఫ్లడ్ లాగా మొత్తం అది యుగాంతం అంటారు, నీళ్లు మొత్తం నీళ్లు ఉంటే అట్టుంటుందా. అలా ఉన్న సమయంలో పక్కన ఉన్న ఆలయం కొట్టుకుపోయినా అమ్మవారు ఎవరైతే ఉన్నారో కామాక్షి దేవి ప్రవాహానికి అడ్డుపడి ఆ అమ్మవారి విగ్రహానికి చీమంతైనా కూడా ఏం కాల, ఇసుమంతైనా ఏం కాల.
దేవి చింతాకంత దెబ్బ లేకుండా అసలు గర్భగుడిలో నుంచి బయటకు ఎలా వచ్చింది అమ్మవారు అనేది అసలు చరిత్రాత్మకం. అది చెప్పుకుంటా పోతే ఎంతో.
చెప్పుకుంటా పోతే చాలా విశేషాలు ఉన్నాయి ఈ ఆలయం గురించి. ఇప్పుడైతే చాలా విశేషాలు అయితే తెలుసుకుందాము.
ఓకే,
అయితే ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అంటే చాలా విశేషాలు మనకి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ చాలా పెను మార్పులు అయితే సంభవించాయి.
అవును,
అయితే ప్రేక్షకులు, welcome to Suvarna media.
Yeah,
ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. For more updates please like, comment, share. పెద్దోడితో పాటు నేను చిన్నోడిని సిద్ధంగా ఉన్నాను మరిన్ని విశేషాలు తెలియపరచడానికి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి.
కాశీలో ఉన్నది కదా మనకి క్షేత్రము, ఆలయం.
అవును, కాశీ విశ్వేశ్వరాలయం.
కాశీ విశ్వేశ్వరాలయానికి తగినట్టుగా ఇక్కడ ఉండేటువంటి దక్షిణ భారతదేశంలో ప్రత్యేకంగా ఉండేటువంటి ఆలయంలో అక్కడ ఎలా అయితే ఉందో అదే విధంగా ఇక్కడ కూడా ఈ ఆలయం ఉందంట.
దక్షిణ కాశీగా పిలువబడుతుంది.
దక్షిణ కాశీగా పిలువబడేటువంటి ఈ సోమేశ్వర ఆలయానికి గొప్ప చరిత్ర ఉందంట.
అవును.
అయితే ఈ చరిత్రకు సంబంధించినటువంటి అసలు దేవుడు ఇక్కడ ఎట్లాగా ఆవిర్భవించారు, ఎవరైనా ప్రతిష్టాపించారా, లేకపోతే స్వయంభూగా వెలిసారా, అసలు ఈ కట్టడాలు, ఈ కట్టుబడులు ఇది ఎప్పటిది అంటే ఈ సోమశిల డ్యామ్ కట్టినప్పుడు కట్టినటువంటి ఆలయమా, లేకపోతే దీనికి ఒక చరిత్రాత్మకమైనటువంటి ఏమన్నా దశాబ్దాలు అట్లా యుగాంతాలు శతాబ్దాలకు సంబంధించినటువంటివి ఏమన్నా ఉన్నాయా అనే విషయాలు మనం ఒకసారి వ్యూవర్స్ కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రధాన అర్చకుల ద్వారా తెలుసుకుంటే బాగుంటుంది.
స్వయంభూగా వెలసారా? శతాబ్దాలు. తప్పకుండా. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా?
ఓకే ఓకే.
వచ్చేయండి. పెద్దోడా, స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము.
చిన్నడా
రామకృష్ణ గారు
ప్రధాన అర్చకులు.
దాదాపు 12 సంవత్సరాలు పైపెచ్చు అనుభవం ఉన్నటువంటి అర్చకులు.
ఓకే.
అయితే ప్రధానంగా ఈ ఆలయంలో అయితే గత 4 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడికి రావడం జరిగింది. అయితే స్వామివారిని అడిగి ఈ ఆలయానికి సంబంధించినటువంటి మరిన్ని విశేషాలు అయితే తెలుసుకుందాం.
ఖచ్చితంగా.
నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
మీ పేరేంటి?
నా పేరు అన్నవరపు రామకృష్ణ.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఇక్కడ నేను 17 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. గత 4 సంవత్సరాల నుంచి నాకు ప్రధాన అర్చకుడిగా ఇక్కడ నియమించారు. 13 సంవత్సరాల పాటు నేను పరిచారకుడిగా చేశాను. ఇంతకుముందు మా గురువు గారు అయినటువంటి ఇష్టసిద్ధి స్వామినాథ్ గురుకులు గారు ఇక్కడ ఈ దేవాలయానికి 62 సంవత్సరాల పాటు ఏకగ్రహం ఆయనే ఒక్కడే ఈ దేవాలయానికి సేవ చేసినటువంటి, శివయ్య సేవ చేసినటువంటి గొప్ప గురువు గారు అనమాట ఆయన. అటువంటి మహానుభావుల దగ్గర నేను శిష్యరేఖం చేరటము, 13 సంవత్సరాలు ఆయన దగ్గర నేను శిష్యరేఖం చేరుతూ, అదేవిధంగా ఆయన దగ్గర నేను శిష్యరేఖం చేరుతూ ఆయన నాకు కొన్ని కొన్ని ఈ దేవాలయం గురించి ఎట్లా ఉండాలా, ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏమిటి, దేవాలయానికి నియమాలు ఏమిటి అన్నీ కూడా ఆయన నాకు దగ్గరుండి చెప్పి 13 సంవత్సరాల పాటు నాకు బాగా నేర్పించి, తర్వాత గత ఆయనకు వయసు ఎక్కువైపోయేసరికి ఇంకా నేను చేయలేను ఆయన దేవాలయం అని చెప్పి ఆయనకి 96 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా నాకు అప్పగించడం జరిగిందనమాట ఆయన స్వహస్తములతోటి.
సెంటర్ సూపర్ స్వామి.
అప్పటి నుంచి నేను గురువుగారు ఏ విధంగా అయితే చెప్పారో, దేవాలయానికి ఏవేవైతే నియమాలు ఉంటాయో అవన్నీ కూడా ఆయన విధంగా నేను కూడా పాటిస్తూ ఈ దేవాలయానికి స్వామివారి సేవ చేసుకుంటూ అర్చకుడుగా ఉన్నాను అన్నమాట. సోమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అకాలం క్షరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షేకరం కామాక్షి సమేత సోమేశ్వర స్వామి దేవత పాదూదకం పావనం.
పెద్దోడా, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి.
చిన్నడా,
ఖచ్చితంగా
స్వామివారిని అడిగి నివృత్తి చేసుకోవాలనిపిస్తుంది.
అవును.
అయితే స్వామి, రాజుల కాలంలో మనం చూసినట్లయితే పెద్ద పెద్ద రాజులు పెద్ద పెద్ద ఆలయాలు కట్టించారు. అయితే ఏ రాజు ఉన్నప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారు?
ఇది చంద్రగుప్త మహారాజుల వారు ఈ దేవాలయాన్ని నిర్మించారన్నమాట. దాదాపు 12వ శతాబ్దం అన్నమాట ఈ దేవాలయానికి నిర్మించి. ఆ మహారాజు గారు కూడా ఎట్లా నిర్మించారయ్యా అంటే, ఇక్కడ స్వామివారు ఇదంతా దట్టమైన హరణ్యం అన్నమాట. ఈ హరణ్యంలో చంద్రగుప్త మహారాజు వారి యొక్క 5 కిలోమీటర్ల వెనక స్థానంలో ఈ దేవాలయ అరణ్యం నుంచి 5 కిలోమీటర్ల వెనక స్థానంలో చంద్రగుప్త మహారాజు ఆస్థానం ఉండేది. దాన్ని మంత్రి గారు, ఆస్థానంలో ఉండే మంత్రి గారు దాన్ని చూసుకుంటూ ఉండేవారు. మహారాజు గారు ఎక్కడ ఉండేవారు అన్నమాట. ఆ యొక్క మహారాజు గారి యొక్క సంస్థానంలో ఉన్నటువంటి గోవులన్నీ కూడా ఈ అరణ్యానికి మేతకి వస్తూ ప్రతిరోజు వస్తూ ఉండేటివి. ఆ విధంగా స్కందుడు అనే మహర్షి శాపం వలన ఒక గోవు ఏం చేస్తుందయ్యా అంటే, ఈ సోమేశ్వర స్వామి వారు ఒక పెద్ద పుట్ట రూపంలో ఇక్కడ ఉంటారు. ఈ పుట్ట అనేది దాదాపు చాలా దూరం నుంచి, అక్కడి నుంచి మీరు దిగుతున్నారు కదా, అక్కడి నుంచి ఉంటుందన్నమాట ఇక్కడ స్వామివారు గర్భాలయం వరకు. ఆ విధంగా ఉన్నప్పుడు ఆ పుట్టలో ప్రతిరోజు కూడా ఆవు పాలిస్తూ పోతుంటుంది. ఇంకా మిగతా ఆవులు ఏవి పాలివ్వవు. అప్పుడు ఒక కొన్ని సంవత్సరముల తర్వాత గోవు దూరం జన్మిస్తుంది. గోవు దూరం జన్మనిచ్చిన తర్వాత మంత్రి గారు ఒకసారి గోశాలకు వస్తారు. గోశాలకు వచ్చి గోవులన్నింటినీ కూడా పరిశీలిస్తారు. గోవు దూడలను చూస్తారు. అన్ని దూడలు బాగుంటాయి, అన్ని గోవులు బాగుంటాయి, కానీ ఈ గోవు దూడ మాత్రం తగ్గిపోయి ఉంటుంది. ఏమయ్యా, పశువుల కాపరిని పిలిచి మందలిస్తారు. ఏమయ్యా, అన్ని దూడలు బాగున్నాయి కదా, మరి ఈ దూడ ఎందుకు తగ్గిపోయినా, దీనికి పాలు ఇస్తున్నా లేదా, లేదా ఏదైనా వ్యాధి సోకిందా, ఒకసారి గమనించు అరణ్యంలో ఈ గోవు దూడని గోవుని అని చెప్పి చెప్తారు. పశువుల కాపరి యథాప్రకారం రోజు మాదిరిగానే గోవులన్నింటినీ అరణ్యానికి తోలుకుని వచ్చి అన్నింటినీ గమనిస్తూ ఈ గోవుని ఈ దూడని గమనిస్తాడు. కానీ గోవు మాత్రం గోవు దూడ గోవు చుట్టూ తిరుగుతుంటుంది, కానీ దానికి మాత్రం పాలు ఇవ్వదు, పుట్టలోనే పాలిస్తుంటుంది. అప్పుడు పశువుల కాపరి ఏమిట్రా ఇది పుట్టలో పాలిస్తున్నా అని చెప్పి దగ్గరకు వచ్చి చూస్తాడు. దగ్గరకు వచ్చి చూసినప్పుడు ఆ పుట్టలో ఒక పిల్లవాడు పాలు తాగుతున్నట్లుగా గోవు ఇచ్చినటువంటి పాలు పశువుల కాపరి కనిపిస్తుంది. కనిపించినప్పుడు పశువుల కాపరి వెంటనే భయభ్రాంతుడైపోయి, పుట్టలో ఎక్కడైనా సర్పాలు ఉంటాయి కానీ పిల్లవాడు ఉండటం ఏమిటి, ఇదేదో దైవమాయ లేకుంటే ఇంకెక్కడైనా జరుగుతున్నదా ఈ ప్రదేశంలో అని చెప్పేసి గోవును కొడతాడు. గోవును కొట్టినప్పుడు ఆ గోవు ఆ పుట్ట ఎగిరి అవతల పడ్డంలో గోపాదం, వెనక గోపాదం, గోవు గిటక అంటారు దాన్ని, అది పుట్టలో పడుతుంది అన్నమాట. ఆ పుట్టలో పడినప్పుడు పిల్లవాడు పెద్దగా కేక వేసినట్లుగా అనిపిస్తుంది. ఆ కేకకు పశువుల కాపరి భయభ్రాంతుడైపోయి సూర్యాస్తమం కాకముందే గోవులన్నింటినీ కూడా తోలుకొని సంస్థానానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి వెంటనే మంత్రి గారికి ఈ విషయాన్ని చేరవేస్తాడు. ఏమయ్యా మంత్రి గారు, ఈ విధంగా ఫలానా అరణ్యంలో ఈ విధంగా ఏదో ఒక దృశ్యాన్ని చూశాను, ఆ దృశ్యాన్ని మీకు చెప్తున్నాను వినండి అని చెప్పేసి ఇక్కడ జరిగినదంతా కూడా మంత్రి గారికి తెలియజేస్తారు. మంత్రి గారు వెంటనే మహారాజు గారికి తెలియజేస్తారు ఈ విషయాన్ని. అప్పుడు మహారాజు గారు ఎక్కడ ఇటువంటి ప్రదేశం ఇక్కడ ఏం జరగలేదు ఇటువంటిది, కానీ ఆ ప్రదేశంలో ఎందుకు జరుగుతున్నారని చెప్పి సరే సైనికులతో పాటు ఒకరోజు మంచి రోజు చూసుకుని పోయి ఆ వాల్మీకిని తవ్విద్దాం మనం అని చెప్పేసి సైనికులతో పాటు మంత్రి గారు రాజుగారు ఇద్దరు కూడా ఈ ప్రదేశానికి వెయిట్ చేస్తారు. వెయిట్ చేసిన తర్వాత సైనికులను చెప్తారు, ఆ పుట్టను తవ్వండి అంటారు. సరే సైనికులు అక్కడి నుంచి తవ్వుతూ వస్తారు పుట్టని. ఆ సైనికులు ఎంత పుట్టను తవ్వినా సరే స్వామివారు మాత్రం ఇదే లింగాకారంలో ఇదే విధంగా పొడవు వెడల్పు ఇదే విధంగా కనపడుతుంటారు స్వామివారు. అక్కడ తవ్వినా అట్లే కనపడతారు, ఇక్కడ తవ్వినా అట్లే కనపడతారు, అక్కడ ఇక్కడ తవ్వినా అట్లే కనపడతారు. ఇంకా తవ్వినటువంటి వాళ్ళు ఇదేమిటయ్యా ఎక్కడ తవ్వినా అదే విధంగా కనపడుతున్నారు స్వామివారు, ఇంకా మా వల్ల కాదయ్యా అంటారు. సరే మనం ఈ విధంగా తవ్వాం కదా, చుట్టూ ఉన్న ప్రదేశాన్ని పానగట్టాన్ని తవ్వండి అని చెప్పి మహారాజు గారు చెప్తారు. ఆ చుట్టూ ఉన్న పానగట్టాన్ని తవ్వేటటువంటి సమయంలో పరమేశ్వరుడే ఒక సన్యాసి రూపంలో ఈ ప్రదేశానికి విచ్చేసి మహారాజా ఆపండి అని చెప్తాడు. ఎవరయ్యా మీరు అంటారు. పూర్వం బృహస్పతి మహర్షి వలన చంద్రుడు శాపగ్రస్తుడై ఆ శాపాన్ని ఎక్కడ విమోచన చేసుకోవాలో అర్థం కాక చంద్రుడికి 64 కళ్ళు తగ్గిపోతూ ఉన్నప్పుడు దేవతల దగ్గర పోయిన ఆ శాపం ఎక్కడ పోతుంది, నా యొక్క శాపం ఎక్కడ విముక్తి కలుగుతుందని చెప్పేసి చంద్రుడు దేవతలను అడుగుతాడు. అప్పుడు ఆ దేవతలు చెప్తారు, నాయనా ఏ లోకంలో కూడా కాకుండా భూలోకంలో మునిపట్నం అనే ప్రదేశం ఉన్నది. ఆ మునిపట్నం అనే ప్రదేశానికి వెళ్ళి నువ్వు ఈశ్వరుడు గురించి గాఢంగా తపస్సు చేసినట్లయితే ఆయన ఒక్కడే నీ శాపాన్ని విముక్తి చేసేయగలగాడు అని చెప్పేసి ఆ యొక్క చంద్రుడికి చెప్తారు దేవతలు. అప్పుడు చంద్రుడు పరలోకంలో నుంచి భూలోకానికి వస్తాడు. మునిపట్నం అనే ప్రదేశానికి వచ్చి పరమేశ్వరుడు గురించి గాఢంగా తపస్సు చేస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి నీ యొక్క శాపం ముక్తి కలిగింది, నీకు యథాప్రకారం 64 కళలు నీకు ఈ రోజు ప్రవేశింపజేస్తున్నాను, నీకు ఇంకేమన్నా వరం కావాలో కోరుకో అని చెప్పేసి చంద్రుడిని అడుగుతాడు పరమేశ్వరుడు. అప్పుడు ఆ చంద్రుడు అంటాడు, నాకెంతకన్నా మించిన వరం ఏమున్నదయ్యా, కానీ నా కోసం నా యొక్క నామధేయమున మీరు ఇక్కడ వెలవాలి అని చెప్పేసి చంద్రుడు పరమేశ్వరుని ప్రార్థిస్తాడు. తథాస్తు అని చెప్పి చంద్రుడు వెంటనే పరమేశ్వరుడు అంతర్ధానం అయిపోతాడు. అప్పుడు వెంటనే ఈ విధంగా జరిగిందయ్యా, కాబట్టి మహారాజా చంద్రుడు కోసం వెలిసినటువంటి పరమేశ్వరుడు కాబట్టి ఈయనకు సోమేశ్వరుడుగా నామకరణం చేయండి అయ్యా అని చెప్తాడు. సోముడు అంటే చంద్రుడు, చంద్రుడు కోసం వెలిసినటువంటి పరమేశ్వరుడు సోమేశ్వరుడు అయినాడు అన్నమాట ఈయన. ఆ విధంగా కాబట్టి మీరు ఈ దేవాలయాన్ని కూడా కట్టాల మహారాజా అంటారు. అదేమిటయ్యా అంటారు. ఈ వాల్మీకిని తవ్వారు కదా మీరు, వాల్మీకి అంటే సామాన్యమైనది కాదు. వాల్మీకిని తవ్వడం అనేది చాలా గొప్ప విశేషం. ఏదన్నా గొప్ప విశేషమైన కార్యక్రమాలప్పుడే మనం వాల్మీకిని తవ్వాలా, దాన్ని ఎట్లా పడితే అది తవ్వకూడదు. కాబట్టి మీరు ఇంత స్వామివారు స్వయంభుగా ఉన్నటువంటి ప్రదేశంలో ఈ వాల్మీకిని తవ్వారు కాబట్టి దాన్ని పాప ప్రాయశ్చిత్తంగా ఇక్కడ దేవాలయాన్ని నిర్మించండి అయ్యా అని చెప్పి చంద్రగుప్త మహారాజుల వారికి పరమేశ్వరుడే ఒక సన్యాసి రూపంలో వచ్చి చెప్పి అంతర్ధానం అయిపోతాడు. అప్పుడు ఆ చంద్రగుప్త మహారాజుల వారు తన తప్పు తాను తెలుసుకున్నవాడై యథాప్రకారం ఈ దేవాలయాన్ని ఇక్కడ ఎట్లా నిర్మించాలా, ఏ విధంగా నిర్మించాలా అని చెప్పేసి అన్నీ కూడా విచారించి అన్నీ కూడా అడిగి తెలుసుకొని అప్పుడు చంద్రగుప్త మహారాజుల వారు ఈ స్వామివారికి దేవాలయాన్ని నిర్మిస్తారన్నమాట. ఈ స్వామివారు శ్రీశైలానికి ఆగ్నేయ ద్వారంగా నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఈ సోమశిల పుణ్యక్షేత్రం అనేది ఈ రోజుకి విరాజిల్లుతున్నదన్నమాట. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో విశేషమైన భక్తులు వస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా పలు రాష్ట్రాల నుంచి కూడా ఈ స్వామివారికి మొక్కుబడులు తీర్చుకునేవారు, అభిషేకాలు చేసుకునేవాళ్ళు, విశేషంగా స్వామివారికి అమ్మవారికి అనేక రకాల కుంకుమార్చనలు చేసుకునే వాళ్ళు కూడా విశేషంగా దూరం నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ ప్రదేశంలో పూజ చేయించుకుంటారు. బయట గాలిగోపురము, ఆ తర్వాత 400 సంవత్సరాల నాటి మర్రి చెట్టు, వేప చెట్టు, రాగి చెట్టు, ఇవి మూడు కూడా బయట ప్రదేశంలో ఉండేవన్నమాట, గాలిగోపురానికి అవతల ప్రదేశంలో. ఈ రాగి చెట్టు కొమ్మ వచ్చి ఆ గాలిగోపురం పైన శిఖరాన్ని తగిలితే ఇది దక్షిణ కాశీగా పిలువబడుతుందని చెప్పేసి పూర్వకాలంలో ఎవరో మునులు చెప్పినటువంటి విషయం అన్నమాట ఇది. ఆ దక్షిణ కాశీగా ఆ కొమ్మ ఆ ప్రదేశం దగ్గరికి రావటము, గాలివాన వచ్చి విరిగిపోవటం యథాప్రకారం 2-3 సార్లు ఈ విధంగా జరిగిందన్నమాట.
ఆ విధంగా అంత గొప్ప వృక్షాలు కూడా ఈ ప్రదేశంలో ఉన్నాయి. కానీ 2021వ సంవత్సరంలో వచ్చినటువంటి గంగా ప్రవాహానికి అమ్మవారి యొక్క గుడి కామాక్షిదేవి, సాక్షాత్ రాముల వారు ప్రతిష్ఠించినటువంటి అమ్మవారు కామాక్షిదేవి అన్నమాట. రాముల వారు సీతాదేవి కోసం అంతా వెతుకుతూ ఈ ప్రదేశానికి వచ్చి అమ్మవారిని ఒక్కసారిగా ప్రార్థించగా వెంటనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి ఈ ప్రదేశంలో నుంచి ఈ ప్రదేశానికి వెళ్ళవయ్యా, సీతాదేవి ఉంటుంది అని చెప్పి శ్రీలంక తట్టు దారి చూపిస్తుంది అనమాట ఆ మహాతల్లి కామాక్షిదేవి ఆ అందరికి వానరులకి మరియు ఈ విధంగా రాముల వారికి. కాబట్టి ఆ రాముల వారు ఆ యొక్క అమ్మవారి యొక్క నమస్కారం చేసి ఆ అమ్మవారి యొక్క చిన్న ప్రతిమను ఇక్కడ ప్రతిష్ఠింపజేసి ఆమె కామాక్షమ్మదేవిగా ఇక్కడ విరజిల్లుతున్నదన్నమాట. ఈ కామాక్షిదేవి గంగా ప్రవాహాన్ని ఇంకా ఎట్లా ఆపాలని మాకు కూడా అర్థం కాలేదు. ఫుల్లుగా నీళ్ళు వచ్చేసే గర్భాలయంలో స్వామివారికి అభిషేకాలు చేస్తుంటే ప్రతిరోజు కూడా నీళ్ళల్లో కూర్చుని స్వామివారికి అభిషేకం చేసేవాళ్ళం. యథాప్రకారం మేము నీళ్ళు వచ్చినా సరే స్వామివారిని మాత్రం తాకి రావాలనేది ఈ దేవాలయం యొక్క నియమం అన్నమాట. ఎంత నీళ్లున్నా సరే ఖచ్చితంగా వెళ్ళి తాకి రావాల్సిందేను స్వామివారిని చెప్పి గురువు గారు కూడా చెప్పేవాళ్ళు అనమాట మాకు. కాబట్టి నేను యథాప్రకారం నీళ్లు ఉన్నప్పుడు యథాప్రకారం పోయి స్వామివారిని తాకి స్వామివారికి ఇక్కడ దీపారాధన చేసి యథాప్రకారం వెళ్తూ ఉండేవాడిని. అట్లా ఒకరోజు మాత్రమే ఈ యొక్క గర్భాలయంలో నీళ్లు ఉన్నాయి. అంతరాలయం, గర్భాలయం, నంది మండపం, ముఖ మండపంలో కూడా వాటర్ ఉన్నాయన్నమాట. ఆ వచ్చినటువంటి వాటర్, ఆ వచ్చినటువంటి గంగా ప్రవాహానికి ఇంకా ఈ ప్రవాహాన్ని ఎవరు ఆపుతారో అని అర్థం కాక అమ్మవారే సాక్షాత్ తన గుడి లాంటి ఇల్లును పోగొట్టుకొని నేరుగా వెళ్ళి ఒక 10, 15, 15, 20 మీటర్ల దూరంలో ఆ అమ్మవారు ఆగి ఆ ప్రవాహాన్ని ఆపగలిగినటువంటి శక్తివంతురాలు కామాక్షిదేవి అన్నమాట. ఆమె గుడిపోయింది, ఆమె అంతా కూడా వెళ్ళిపోయినాయన్నమాట. ఆమె హస్తాలు భరణాలు అన్నీ కూడా పోగొట్టుకుని ఆమె సాక్షాత్ ఒక్కటే వెళ్ళేసి అక్కడ ఆ ప్రవాహాన్ని ఆపిందంటే ఎంత శక్తివంతురాలో, ఎంత మహిమాన్వితమైనటువంటి కామాక్షిదేవి అనేది ఆ రోజు కాదు ఈ రోజు కూడా అమ్మవారు కనపడుతున్నదన్నమాట. ఈ దేవాలయంలో విశేషంగా స్వామివారు సోమేశ్వరుడుగా, స్వామివారికి కుమారుడు విఘ్న వినాయకుడు, పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నందీశ్వరుడు, వీరభద్రుడు, అదేవిధంగా నయనార్లు అంటారన్నమాట. బయట నయనార్లు ఉన్నారు. స్వామివారికి విశేషమైన భక్తులు అన్నమాట. నయనార్లు అంటే శివుణ్ణి పూర్వకాలంలో దేవతలు పరిపాలించే కృతయుగ, ద్వాపరయుగ, త్రేతాయుగాల్లో శివుణ్ణి ఎవరైనా నిందించారంటే వాళ్ళని నాలుక చీల్చి నరికేసేవాళ్ళంట. శివుడు నింద ఎవరైనా చేస్తే శివుణ్ణి, అటువంటి వాళ్ళు నయనార్లు. ఇప్పటికి కూడా మన తమిళనాడు రాష్ట్రాల్లో వాళ్ళు చాలా బాగా కనపడతారు మనకి అన్నీ కూడా ఆకారాలు. కాబట్టి అటువంటి నయనార్లు కూడా ఈ దేవాలయంలో ఉన్నారన్నమాట. కాబట్టి వీరభద్రుడు, అదేవిధంగా చెన్నకేశ్వర స్వామి, వెనక బుద్ధేశ్వరుడు, పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి స్వామివారి లింగం ఇక్కడ పరశురాముడు కూడా ప్రతిష్ఠించాడనమాట మాతృహత్య పాపం కోసం. అక్కడ పరమే బుద్ధేశ్వరుడు, చండీశ్వరుడు, వెనకాల మహావిష్ణువు, అదేవిధంగా నవగ్రహ మండపము, కళ్యాణ మండపము, గాలిగోపురము, ఇవన్నీ కూడా ఈ స్వామివారు అందరూ కూడా దర్శనం చేసుకుంటూ ఈ స్వామివారి ప్రతి ఒక్క భక్తులకు కూడా విశేషంగా దర్శనమిస్తూ స్వామివారి యొక్క దేవాలయ దర్శించేటటువంటి భక్తులకి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు ఈ దేవాలయం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 5:30 నుంచి 7:30 వరకు కూడా ఈ దేవాలయానికి వచ్చేటటువంటి భక్తులు దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని. అదేవిధంగా అభిషేక కార్యక్రమాలు మాత్రం ఉదయం 9 నుంచి 11 గంటల దాకా స్వామివారికి పంచామృతాభిషేకాలు జరుగుతుంటాయి.
అదేవిధంగా ఇంకొక చిన్న చిన్న డౌట్ అనమాట. స్వామివారి ఏదైతే గో అడుగు పెట్టిన తర్వాత తల మీద పడ్డాయి, అదే విధంగా ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి శివునికి తల పై నుంచి వాటర్ వస్తూ ఉంటాయి అంటారు, దాని గురించి
అవును అవును. ఇక్కడ స్వామివారు ఆ రోజు గోవు పాదం పెట్టిన తర్వాత నుంచి కూడా ఈ రోజు వరకు కూడా స్వామివారి పై భాగంలో శిరస్సు భాగంలో ఎక్కడైనా స్వామివారి శివలింగాకారం గుండ్రంగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము స్వామివారి శిరస్సు భాగంలో గోపాదం ఉంటుందన్నమాట. ఈ గోపాదంలో నుంచి ఎప్పుడు కూడా నీళ్లు ఉద్భవిస్తూ ఉంటాయి, నీళ్లు ఉద్భవిస్తూ ఉంటాయి. మేము అభిషేకం చేసేటప్పుడు మాత్రం ఆ స్వామివారి మీరు కూడా ఆ తీర్థాన్ని చూడొచ్చు అనమాట. ఆ తీర్థమే భక్తులకి ఆ విధంగా తీర్థప్రసాదంగా మేము ఇస్తూ ఉంటాం అన్నమాట. ఆ యొక్క గోపాదంలో నుంచి ఎప్పుడు కూడా గంగాదేవి ఇక్కడ స్వామివారికి ఉద్భవిస్తూ ఉంటుంది. అది ఆ రోజు నుంచి ఈ రోజుకు కూడా అదే ప్రకారం ఆ స్వామివారి యొక్క గోపాదంలో నుంచి నీళ్లు ఉద్భవిస్తూ ఉంటాయన్నమాట.
మంచి
చాలా చక్కగా వివరించారు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కంచిలో ఉన్నటువంటి బల్లి ఏదైతే ఉంటుందో అదేవిధంగా ఇక్కడ ఉంటుంది. అయితే దానికి కారణం ఏంటంటారు?
ఇక్కడ ఈ కంచిలో ఉన్నటువంటి బల్లి అంటే ఇది పూర్వకాలం మహారాజు గారు చెప్పారన్నమాట. స్వామివారి స్వప్నంలో కనపడి ఈ క్షేత్రాన్ని దర్శించినటువంటి వాళ్ళు ఈ స్వామివారికి ఒక పైన బల్లి ఆకారం ఒక దాన్ని నిర్మించండి అంటారు. ఎందువల్ల అయ్యా అంటే ఈ స్వామివారు ఇక్కడ గోపాదంలో ఉన్నారు కాబట్టి గోపాదం దర్శించినటువంటి ఈశ్వరుడైనటువంటి శివలింగాన్ని దర్శించుకుంటున్నటువంటి వాళ్ళు ఆ బల్లిని తాకినట్లయితే ఆ దోషాలు పోతాయి. బల్లి అనేది మన శరీరం మీద ఎక్కడ పడినా సరే ఆ దోషాలు పోతాయని చెప్పేసి ఇక్కడ బల్లి ఆకారాన్ని ఏర్పాటు చేశారు మహారాజు గారు.
చాలా చక్కగా వివరించారు. దక్షిణ కాశీగా ఎందుకు పిలుస్తారు అనే దానికి, ఏ మహారాజు ఇది నిర్మించారు అనే దానికి, అలాగే దీని వెనక ఉన్నటువంటి వృత్తాంతం, విశేషాలు, విశిష్టతలు, అలాగే ఈ బల్లి గురించి, ఆ స్వామివారి గోపాదం ఏదైతే ఉందో దాని మీద ఉన్నటువంటి ఆ నీరు గురించి చాలా అంటే చాలా చక్కగా వివరంగా వివరించారు.
చక్కగా
ధన్యవాదాలు, ధన్యవాదాలు స్వామి.
పునర్దర్శన ప్రాప్తి.
ధన్యవాదాలు స్వామి. Thank you, thank you.
చూశారు కదా వ్యూవర్స్, చిన్నోడు పెద్దోడు ఇద్దరం కూడా ఇవాళ సోమశిలలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి ఆలయానికి అయితే విచ్చేయడం జరిగింది.
ఇది
ఇందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి విశేషాలు, విశిష్టతలు అన్ని కూడా తెలుసుకున్నాం కదా.
చాలా చాలా చక్కగా స్వామివారు కూడా మనకి వివరించారు. ఎందుకంటే వ్యూవర్స్కి చూసేటువంటి ప్రేక్షకులకి చాలా చక్కటైనటువంటి పద్ధతులు వివరించారు స్వామి. అయితే ఇంతవరకు ఎవరికైనా ఇటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఇంక మీదట ఆ డౌట్స్ ఉండవు, ఇది క్లియర్ కట్గా అయిపోయింది. కానీ దీనిలో ముఖ్యంగా చెప్పాలంటే ఈ దేవాలయము సోమశిల డ్యామ్ ఏదైతే కట్టుబడి జరిగిందో అప్పుడు నిర్మించింది కాదు, ఎన్నో దశాబ్దాల క్రితం స్వయంభూగా వెలిసినటువంటి దేవుడు అనమాట అతను.
ముందు అందులో చంద్రగుప్త మహారాజుల వారు ఉన్నప్పటి కాలం నుంచి ఈ ఆలయం నడుస్తుందంటే, అందులో దక్షిణ కాశీగా పిలువబడుతుంది అంటే ఎంత పేరు ప్రఖ్యాతులు, ఎంత విశిష్టతలు ఉన్నాయనేది మాటల్లో వర్ణించలేనిది.
చాలా అవును పిలువబడుతుంది, వర్ణాతీతం అది.
తప్పకుండా మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఖచ్చితంగా మన నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం, అదేవిధంగా ఈ సోమశిల గ్రామంలో ఉన్నటువంటి ఈ తీర్థాన్ని తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సింది కోరుకుంటూ, చూశారు కదా ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. చిన్నోడు పెద్దోడు కెమెరామ్యాన్ రియాజ్తో సైనింగ్ ఆఫ్.
పెద్దోడు.
Bye bye.